విజయవాడలో వైసీపీ జనసేన మధ్య ఫ్లెక్సీ వార్ నెలకొంది. ఎన్నికలకు సిద్ధమంటూ ఇటీవల వైసీపీ పలుచోట్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది. అధికార పార్టీకి కౌంటర్గా ఆ ఫ్లెక్సీ పక్కనే జనసేన కార్యకర్తలు బ్యానర్లు ఏర్పాటు చేశారు. మేము సిద్ధమే అంటూ విజయవాడలో జనసేన కార్యకర్తలు ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ ఫోటోతో పాటు వంగవీటి రాధా ఫోటోను ఫ్లెక్సీలో పెట్టారు. మనల్నెవరు ఆపేది అంటూ ఫ్లెక్సీలో క్యాప్షన్ రాసుకొచ్చారు. ఈ ఫ్లెక్సీలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు.
ఏపీలో ఎన్నికల హీట్ మొదలైందని చెప్పాలి. మరికొద్ది రోజుల్లో ఎన్నికల సమీపించడంతో ఇప్పటికే అధికార పార్టీకి సంబంధించి ఎన్నికలకు సిద్ధమంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే ఉందో ప్రజల్లోకి వెళ్లేందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు మేము సిద్ధం అంటూ బహిరంగ సభలు అయితే మన విశాఖపట్నంలో నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే విజయవాడ కృష్ణలంకలో మేము సిద్ధం అంటూ వైసీపీ నేతలు ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీకి వ్యతిరేకంగా మేము ఎన్నికలకు సిద్ధమంటూ జనసేన నేతలు కూడా ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఉందో చూడొచ్చు విజువల్స్లో, మేము సిద్ధమే, మనల్ని ఎవడరా ఆపేది అంటూ కింద క్యాప్షన్ కూడా పెట్టి ఫ్లెక్సీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉందో తను చేసిన సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లో చెప్పుకుంటూ ఎన్నికలకు ముందుకు సాగేందుకు ప్రయత్నిస్తున్నారు. అది అమ్మఒడి కానీ, అదేవిధంగా పేదల సంక్షేమ కార్యక్రమం కానీ, ఇల్లు సంబంధించి కానీ అనేక కార్యక్రమాలు చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో తన మేనిఫెస్టోలో చేసినవన్నీ 99% నెరవేర్చాను అంటూ ఎన్నికలకు సిద్ధమవుతున్న సమయంలో ఈ నేపథ్యంలోనే ఇది జనసేన నేతలు కూడా మీరు చేసిన కార్యక్రమాలు ఏంటో మాకు చెప్పాలి, మీరు సంక్షేమ కార్యక్రమాలు పెడితే దోచుకున్నారు, మీరు ప్రజలకు ఏమేమి కార్యక్రమాలు చేయలేదు, మీరు సంక్షేమ కార్యక్రమాలు ఏం చేశారో ముందు రండి, మేము కూడా సిద్ధంగా ఉన్నాము, ప్రజల్లో మీరు ఎంత దోపిడీ చేశారు అంటూ జనసేన నేతలు విమర్శలు ప్రతి విమర్శలు అయితే చోటు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే ఉందో విజయవాడలోని కృష్ణలంక హైవే మీద మేము సిద్ధమే అంటూ జనసేన నేతలు కూడా ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీలకు సంబంధించి విజయవాడలో ఒక చర్చనీయాంశంగా మారింది. ఈ వైసీపీ నేతలు వాళ్ళు చేసిన సంక్షేమ పథకాలు ముందుకు తీసుకుని వస్తే మేము కూడా వాళ్ళు చేసిన దోపిడీకి సంబంధించి తీసుకొస్తాము, ప్రజలను మోసం చేస్తే కానీ ప్రజలకు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు ఎలాంటి ఉపయోగపడే కార్యక్రమాలు చేయలేదు అంటూ వైసీపీ నేతలకు ధీటుగా జనసేన కూడా తమ సంబంధించి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మీడియా సమక్షంలో మేము సిద్ధమంటూ నిన్న నాదెండ్ల మనోహర్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది. నిన్న మీడియా సమావేశం ఏర్పాటు చేసి చెప్పిన నేపథ్యంలో ఈరోజు ఈ సిద్ధము అనే వైసీపీ ఫ్లెక్సీ పక్కనే జనసేన పక్షులు నేతలు మేము సిద్ధమే, ఎవడరా మనల్ని ఆపేదంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్సీలు వారు మొదలైందని ఒక చర్చాంశంగా అయితే జరుగుతుంది. ఇది ఇప్పుడున్న పరిస్థితి. Video journalist Gopi, Tirumala 10TV, Vijayawada.